హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అమ్మ చూపించే ప్రేమను, అమ్మ చేసే వంటలను మనం ఎప్పటికీ మర్చిపోలేం కదండి. ఈరోజైతే ఉదయాన్నే వేడి వాటర్ అయితే పెట్టేసుకొని నేను మా బాబు అయితే బయట కూర్చొని చల్లటి గాలికి తాగుతూ ఉన్నామండి. మీరు కూడా వేడి వాటరు ఉదయాన్నే తాగండి. కొంచెం కొంచెం టిఫిన్ చేసే లోపు అయితే డైజెషన్ ఫ్రీగా ఉంటుంది, గ్యాస్ ట్రబుల్ కూడా ఉండదండి. ఈరోజు అయితే టిఫిన్ అయితే నేను ఏమైతే చేయలేదు. మా వారైతే వెళ్ళి టిఫిన్ అయితే తీసుకొచ్చారండి. మా పిల్లలకైతే పెట్టేశాను. ఆ తర్వాత నేనైతే బీట్రూట్ ఉప్మా దోశ అయితే తీసుకొచ్చారని నేనైతే తింటున్నాను. ఇక్కడైతే నైట్ అయితే మా వారు సరుకులు అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ అయితే డబ్బాలన్నీ ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. క్లీన్ చేసిన తర్వాత వాటన్నిటిని తుడిచి తీసుకొచ్చిన సరుకులన్నింటిలో డబ్బాల్లో అయితే నింపేస్తున్నానండి. ఇంకా టిఫిన్కి కూడా నేను ఇక్కడే దోశకి ఇడ్లీకి అయితే వేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీలో అయితే తీసుకుంటున్నానండి. గ్రైండర్కి వేయొచ్చని మినపగుళ్ళు, శనగిత్తనాలు, కందిపప్పు, బెల్లము అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా ఉంటాయి కదండి సరుకులు అంటే, అవి కూడా తీసుకొని వచ్చారు. మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి. మీ చిరునవ్వుతో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అబ్బా, స్కూల్కి అయితే పిల్లలు అయితే వెళ్ళలేదండి. మా బాబుకి అయితే జలుబు చేసింది. ఇంటి దగ్గర అయితే ఉంచేసాను పిల్లల్ని ఇద్దరిని అయితే. మా పాపకు కూడా బాగోలేదు. ఇక్కడైతే కేజీ బియ్యం తీసుకొని పావు కేజీ మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఒక స్పూను మెంతులు అయితే వేసానండి. ఇక్కడైతే అరకిలో మినపగుళ్ళు తీసుకొని కేజీ ఇడ్లీ రవ్వ. ఇంకా నైట్ కూడా మేము టిఫిన్ అయితే చేస్తున్నాము. అందుకే ఎక్కువ క్వాంటిటీలో అయితే తీసుకుంటున్నానండి పిండిని అయితే పట్టుకోవడానికి. అరకిలో మినపగుళ్ళు తీసుకున్నాను, కేజీ ఇడ్లీ రవ్వ. వీటన్నిటిని శుభ్రం చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మా వారు అయితే వెళ్ళి పిల్లలకైతే చూయించుకొచ్చారు. జలుబు ఉంది బాగా, వాళ్ళకైతే పాలైతే పెట్టించేసానండి, తాగేశారు. శొంఠి మిరియాలు వేసి వస్తూ వస్తూ అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. మధ్యాహ్నం అయిందండి. ఉదయాన్నే అయితే నేను పప్పు అవన్నీ అయితే నానపెట్టేశాను. 3 ఆ టైంకి అయితే ఇవైతే గ్రైండర్ అయితే పట్టేస్తున్నానండి. ఈ గ్రైండర్ వేసే లోపు అయితే నేను పనులు అయితే చేసుకుంటున్నాను. ముందుగానే నేను మధ్యాహ్నం అయితే కూలింగ్ వాటర్ అయితే పెట్టేశానండి. ఐస్ కట్టేసింది. మేగడైతే నేను పెరుగు మీద పెరుగు వేడి పెట్టేసి మేగడైతే తీస్తూ ఉంటానండి. ఒక డబ్బాకి అయితే అయిన తర్వాత నెయ్యి అయితే కాచుకుంటాను. ఈ విధంగా అయితే కూలింగ్ వాటర్ వేసి మిక్సీ పడితే ఎక్కువ శ్రమ లేకుండా ఉంటుందండి. ఈ విధంగా అయితే వస్తుంది. ఎంత అయితే ఉంటుందో మన దగ్గర అదంతా కూలింగ్ వాటర్ వేసి మిక్సీ అయితే పట్టుకుంటే నెయ్యి అనేది బాగా మనకు తీయటానికి కూడా సులువుగా అయితే ఉంటుంది. నాకైతే చాలా అయితే బాగా నచ్చిందండి ఈ విధంగా అయితే.
మొత్తం పట్టేసిన తర్వాత మిక్సీ మొత్తం మీగడ కూలింగ్ వాటర్ వేసి 4-5 సార్లు శుభ్రం చేసుకోవాలండి. మనం తీసి పెట్టుకుంటాం కదా, ఆ పులుపుదనం అనేది మేకలు ఉండిపోతుంది కదండి. ఆ పులుపుదనం పోయేంతవరకు అయితే కూలింగ్ వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలండి వాటిని. అప్పుడు నెయ్యి కాచేటప్పుడు కూడా ఆ పులుపు వాసన అనేది మనకి ఎక్కడ రాదు. ఆ తర్వాత ఈ విధంగా దగ్గర ఉండి నెయ్యిని అయితే కాచుకోనండి. నేను ఒకసారి అయితే నెయ్యి పొయ్యి మీద పెట్టేసి అయితే పని చేసుకుంటూ ఉంటే ఇంక మర్చిపోయానండి. నెయ్యి అంతా అయితే వేస్ట్ అయిపోయింది. దగ్గర దగ్గర అరకిలో అయితే వచ్చింది, లేకర్లు అయితే వచ్చిందండి. నాకైతే చాలా బాధ వేసింది. అందుకని ఇంక పొయ్యి దగ్గరే ఉండి వీటిని చూసుకుంటూ గిన్నెలు తోముకుంటూ ఉన్నాను ఒక పక్క అయితే. ఈ విధంగా అయితే ఈ విధంగా చాలా బాగా అయితే నెయ్యి కాల్చేటప్పుడు ఇల్లంతా స్మెల్ మంచి వాసన అయితే వచ్చిందండి. దీంట్లో ఇంకా ఇది వేస్తారండి. ఇదిగోండి, కాగిన తర్వాత ఈ విధంగా పూస పూసగా నెయ్యి అయితే చాలా బాగా అయితే వచ్చిందండి. మంచి స్మెల్ అయితే కూడా వచ్చింది. దోశ పిండి ఇడ్లీ పిండి అయితే పట్టేసుకున్నాను. ఎంతైతే ఇడ్లీ పిండి నాకు కావాలో అంతైతే బయట పెట్టేశాను. దోశ పిండి ఇడ్లీ పిండి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంక మరుసటి రోజుకి చట్నీ కావాలని శనగిత్తనాలు ముందు రోజును వేయించి పెట్టుకున్నానండి. మా వారైతే జ్యూస్ అయితే తీసుకొచ్చారు, పిల్లలకి ఇచ్చేసాను. ఇంకా మరుసటి రోజు అయితే ముందు రోజు డబ్బాలన్నీ కడిగి పెట్టేసాను చెప్పాను కదండి. మరుసటి రోజు ఇంక పచ్చడి కారము అవన్నీ అయితే ఓ డబ్బాలు అయితే కావాల్సిన ఎంత అయితే నింపేసుకున్నాను. టమోటాలు ఏమో కడిగి పెట్టేశానండి, పచ్చడి అయితే చేద్దామని. అవి అయితే ఏం చేయలేదండి. తర్వాత ఉప్పు పసుపు కారం అయిపోయాయని వాటన్నిటిని నింపేసుకున్న తర్వాత ఆయిల్ డబ్బా కూడా కడిగేసి ఆయిల్ కూడా నింపేసుకున్నాను. ఇదంతా అయితే క్లీన్ చేసేసాను. గిన్నెలు పెట్టుకునే స్టాండ్ కూడా క్లీన్ చేయాలండి. ఇంకా క్లీన్ చేసుకుంటే అన్నీ ఇంకొకేసారి నీట్గా ఉంటాయి అనేసి ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసాను. మరుసటి రోజు కదండి, పిల్లలు కూడా నాకు సహాయం చేస్తున్నారు. ఇక్కడైతే ఫ్రిడ్జ్లో ఉన్న వాటికి మ్యాట్స్ అవన్నీ కూడా క్లీన్ చేశాను. ఫ్రిడ్జ్లో ఉన్న వాటిని కూడా క్లీన్ చేసి పెట్టి ఆరపెట్టేశానండి. ఇంకా క్లీన్ చేసిన తర్వాత స్నానం అయితే చేసేసాను. స్నానం చేసే లోపల ఫ్రిడ్జ్ ఆరిపోతుంది కదండి. తుడిచిన తర్వాత కొంచెం సేపు ఆరపెట్టుకోవాలండి. అప్పుడనేది మనకి తుడిచింది ఆ స్మెల్ అనేది ఫ్రిడ్జ్లో వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇంకా మ్యాట్లు కూడా క్లీన్ చేసి పెట్టాను కదా, ఎక్కడెక్కడైతే మ్యాట్లు కూడా సర్దేసి వేసానండి. మనం ఎప్పుడప్పుడు పనులు చేసుకుంటే ఎక్కువ పని అనేది ఉండదు కదండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉండే. నేనైతే ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను. ఇంకా వంటగదిలో గిన్నెలు పెట్టుకునే స్టాండ్ కూడా క్లీన్ చేయాలండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసినవి అల్లం వెల్లుల్లి పేస్టు, దోశ పిండి ఇవన్నీ అయితే పెట్టేసుకున్న తర్వాత చింతపండు అయితే నేను ఫ్రిడ్జ్లో కంపల్సరీగా అయితే పెడతానండి. బెల్లము, చింతపండు, కారము. చింతపండు అయితే బయట పెడితే నలుపు అయితే వస్తుందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నలుపు అయితే రాదు. కారం ఏమో కలర్ మారకుండా ఉంటుంది. బయట కూడా క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే గిన్నెలు పెట్టుకునే స్టాండ్ కూడా కొంచెం లిక్విడ్ అయితే వేసి క్లాత్ అయితే శుభ్రంగా అయితే తుడిచేస్తున్నానండి. ఇక్కడైతే తుడిచిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత వాటిలో ఉన్న గిన్నెలన్నీ తోమేశాను కదా, ఆ గిన్నెలు కూడా అన్ని ప్లేట్స్ అవన్నీ అయితే ఎక్కడెక్కడైతే సర్దేస్తున్నానండి. ఇక్కడైతే నేను కొంచెం పిల్లలు కొంచెం ఆరోగ్యంగా ఉంటేనే మనకి చాలా హ్యాపీనెస్గా ఉంటుంది. వాళ్ళకి కానీ బాగోలేకపోతే మనకి ఏ పని కూడా తోచదు కదా. వాళ్ళకి తగ్గిన తర్వాతనే నేనైతే పని చేసుకుంటున్నానండి. పెద్ద పిల్లలే కానీ చిన్నపిల్లలే కానీ ఎవరైనా కానీ పిల్లలకు బాగుంటేనే మనకనేది మంచి ఆలోచనలు వస్తాయి. వాళ్ళకి కానీ బాగోలేకపోతే వాళ్ళకి బాగోలేదు వాళ్ళకి బాగోలేదు అనే ఆలోచన అనేది మైండ్లోకి తడుతూ ఉంటుందండి. మీకు కూడా ఇంతేనా? ఇంకా మా బాబు నిద్ర అయితే లేపేసి పాలు తీసుకోవడానికి అయితే కేంద్రం దగ్గరికి అయితే వెళ్తున్నామని తీసుకొని అయితే తిరిగి అయితే వస్తున్నాము. వస్తూ అయితే పాలు తీసుకొని గుడ్లు కూడా తీసుకొని అయితే వచ్చాను. గుడ్డు కర్రీ అయితే చేస్తున్నాను ఇక్కడ, టమోటా కోడిగుడ్డు కర్రీ అయితే. ఈ కోడిగుడ్డు టమోటా కర్రీ అయితే చపాతీ, రోటీ, పుల్కా, రైస్లోకి అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. రైస్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ వేసి ఉల్లిపాయలు కూడా ఒక 2 నిమిషాలు అయితే వేపుకోవాలండి. ఉల్లిపాయలు అవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేయాలండి. టమోటాలు వేసిన తర్వాత ఉప్పు, పసుపు కూడా తీసుకొని చిటికెడు పసుపు అవి కూడా బాగా మొత్తము మగ్గించుకోవాలండి. ఈ టమోటా కోడిగుడ్డు కర్రీకి ఈ టమోటాలు మగ్గితేనే చాలా రుచిగా అయితే ఉంటుంది కర్రీ అయితే. ఇక్కడైతే దగ్గరకు వచ్చి చూపించరా బాబు అంటే మా అబ్బాయి అయితే అటుకి ఇటుకి అయితే వెనక్కి ముందుకే తిరుగుతూ ఉన్నాడండి. ఎందుకంటే నేను టమోటాలు అవన్నీ మగ్గిన తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి మరలా అయితే మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత మీకు రుచికి సరిపడా కారము, కొంచెం ధనియాల పొడి అయితే వేసి ఆ కారము ధనియాల పొడి మొత్తము మగ్గిపోయిన తర్వాత కొంచెం అయితే వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే అవన్నీ ఉడకాలి కదా, కోడిగుడ్లు అయితే తీసుకుంటాం కదండి. దీన్ని కోడిగుడ్డు అండా బుజ్జి అంటారు, ఇంకా నాకు తెలియదండి, నాకైతే ఇలానే తెలుసు. వాటర్ వేసి వాటర్ అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికిన తర్వాత ఈ కోడిగుడ్లను అయితే కొట్టేసి దాంట్లో వేసుకోవాలండి. వేసిన తర్వాత అయితే గరిటెతో అయితే తిప్పుకోకూడదు, తిప్పుకుంటే నీసు వాసన అయితే వస్తుందండి. తర్వాత ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అయితే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాతనే మనం గంటితో తిప్పుకోవాలండి. అప్పుడే మనకి కోడిగుడ్లు కొంచెం కొంచెం ముక్కలుగా అనేది ఉంటుంది. కొట్టిన కోడిగుడ్లు వేసిన వెంటనే కలిపేస్తే అసలుకైతే బాగోదండి, తినాలనిపించదు ఆ విధంగా అయితే. అవంతా నీచు వాసన అంతా పోయేంత వరకు అయితే ఉడికించుకొని ఇక్కడే ఉప్పు కారం చూసుకొని తర్వాత అయితే నేను లాస్ట్లో కొంచెం గరం మసాలా అయితే వేసేసానండి. వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచేసి లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోనండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా వాడైతే మాట్లాడుతూ ఉన్నాడు, అట్లా ఉండమ్మా ఇట్లా ఉండమ్మా అని అనుకుంటూ. ఇదిగోండి ఈ విధంగా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను మా పిల్లలు కలిసి భోజనం అయితే చేయడానికి అయితే కూర్చొని ఉన్నా. ఇక్కడైతే వడ్డిస్తున్నానండి. స్టాండ్కి ఫోన్ పెట్టమ్మా, నువ్వు కూడా వీడియోలోకి రా అంటే అసలు నన్ను వీడియోలోకి అస్సలు పిలవద్దమ్మా అంటుంది. తనైతే వీడియోలో కనిపించమంటే తను కనిపించదండి ఎక్కువ. అసలు అయితే బతిమలాడంగా అయితే కనిపిస్తుంది ఎప్పుడన్నా ఒక్కసారి. రైస్ అయితే పిల్లలకు కూడా పెట్టేశాను, నేను కూడా అయితే తింటున్నానండి. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.